ప్రతినిత్యం యోగా చేయడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చునని, తద్వారా జీవితంలో ఆనంద భాగ్యం లభిస్తుందని యోగా గురువులు, శిక్షణార్థులు పేర్కొంటున్నారు. నేడు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలోని యోగా సెంటర్లో పతాంజలి యోగా శిక్షణా కేంద్రం ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా డేను నిర్వహించారు. ఈ సందర్భంగా యోగా టీచర్ నీలా బాలకిషన్ మాట్లాడుతూ, పురాతన కాలం నుండే యోగాకు చాలా ప్రాముఖ్యత ఉందని, ప్రాచీన వైద్యం మానసిక ప్రశాంతత, అవయవాల కదలిక, నాడీ వ్యవస్థ ప్రతి ఒక్కటి చక్కగా ఉంటుందని, ప్రతి ఒక్కరూ ఉదయం యోగా ఆసనాలు పాటిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ పార్టీ నాయకులు కందగట్ల రామచందర్ మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. యోగా దినోత్సవానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన యుఎన్ ప్రసంగంలో చొరవతో మరియు సంబంధిత తీర్మానానికి విస్తృత ప్రపంచ వ్యాప్తంగా మద్దతు పెంచడంలో ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో నూట డెబ్బై ఏడు దేశాలు దీనికి మద్దతునిచ్చాయి. అక్కడ అది ఏకగ్రీవంగా ఆమోదించబడింది. ఈ జూన్ ఇరవై ఒకటిన యోగా దినోత్సవంగా జరుపుకుంటున్నామని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాన్కంపేట్ పతాంజలి యోగా సభ్యులు చిక్కల సుదర్శన్, ఉప్పు గంగాధర్, చిల్క నారాయణ, పిట్ల సాయిలు, సంగారెడ్డి, కస్ప సుదర్శన్, సుమన్, బీజేపీ పార్టీ నాయకులు మల్లెపూల శ్రీనివాస్, చిల్క ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
త్ర్యంబకం యజామహే మృత్యుర్మోక్షీయమామృతాత్. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు.
వదులుతూ ఒకటి, పీలుస్తూ రెండు, వదులుతూ మూడు, పీలుస్తూ నాలుగు, వదులుతూ ఐదు, పీల్చి వదులుతూ ఆరు, పీలుస్తూ ఏడు, వదులుతూ ఎనిమిది, పీలుస్తూ తొమ్మిది, వదులుతూ పది, పీలుస్తూ పదకొండు.
ఏడు కుడి కాలు వెనుకకు వదులుతూ ఒకటి, పీలుస్తూ రెండు, వదులుతూ మూడు, పీలుస్తూ కుడి కాలు వెనక్కి నాలుగు, వదులుతూ ఐదు, పీల్చి వదులుతూ ఆరు, పీలుస్తూ ఏడు, వదులుతూ ఎనిమిది, పీలుస్తూ కుడి కాలు ముందుకు తొమ్మిది, వదులుతూ ఎడమ కాలు ముందుకు పది, పీలుస్తూ పదకొండు, వదులుతూ మూడు, పీలుస్తూ నాలుగు, వదులుతూ ఐదు, పీల్చి వదులుతూ ఆరు, పీలుస్తూ ఏడు, వదులుతూ ఎనిమిది, పీలుస్తూ కుడి కాలు ముందుకు తొమ్మిది, వదులుతూ ఎడమ కాలు ముందుకు పది, పీలుస్తూ పదకొండు.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం ఆదిత్యాయ నమః. వదులుతూ ఒకటి, పీలుస్తూ రెండు, వదులుతూ మూడు, పీలుస్తూ నాలుగు, వదులుతూ ఐదు, వదులుతూ ఐదు, పీల్చి వదులుతూ, పీలుస్తూ ఏడు, వదులుతూ ఎనిమిది, పీలుస్తూ కుడి కాలు ముందుకు తొమ్మిది, వదులుతూ ఎడమ కాలు పదకొండు, పీలుస్తూ పన్నెండు. శ్వాసని పీల్చి బంధించి కుడివైపు తిరగాల. వదులుతూ ఒక్కటి, పీలుస్తూ రెండు, వదులుతూ మూడు, పీలుస్తూ నాలుగు, వదులుతూ ఐదు, పీలుస్తూ ఆరు. శ్వాసను బంధించి ఎడమ వైపు పీలుస్తూ ఆరు. శ్వాసను బంధించి శవాసనంలోకి వచ్చేసేయాల. మూడు దీర్ఘ శ్వాసలు సంపూర్ణంగా శ్వాస పీల్చాలా, వదలాలా. రాపిడి చేయాలా. ఒక చేతికి ఒక చేతి రాపిడి చేయండి. చేతుల యొక్క వేడిని కళ్ళపై ఉంచండి. ఎస్, ద్విపాదాసన్ ఫినిష్. రెండు కాళ్ళు కల్పించాలి. ఒక్కొక్క కాల్ని ఎడమ కాలు ఎడమ కాలు బొటన వేలు ఎంత ఉందో అంతే లేపాలి. కుడి కాలు పొజిషన్ రెడీ. శ్వాస పీలుస్తూ కుడి కాలు ఒక్కటి, వదులుతూ రెండు, పీలుస్తూ ఎడమ కాలు మూడు, వదులుతూ రెండు, ఎనిమిది, పీలుస్తూ తొమ్మిది, వదులుతూ పది, పీలుస్తూ పదకొండు, వదులుతూ పన్నెండు, పీలుస్తూ పదమూడు, వదులుతూ పద్నాలుగు, పీలుస్తూ పదిహేను, వదులుతూ నేల పైన పదహారు. ఇక శ్వాస పీల్చి వదులుతూ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆపోజిట్. ఒకటి, రెండు, మూడు.
ఓం నమస్తే అందరికీ. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. జానకంపేట్ పతాంజలి యోగా సెంటర్లో, యోగా ధ్యాన కేంద్రంలో ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. యోగము అంటే కలయిక. ఈ యోగా మనిషి ప్రతి మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చేది. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదంతో రామ్దేవ్ బాబా గారు ముందుకు వెళ్తున్నారు. అలాగే ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనకు ఒక రోజంటూ తీసుకొచ్చిన ప్రధానమంత్రి మోడీజీ గారికి ధన్యవాదాలు. ఈ యోగా వల్ల ఇప్పుడున్న పరిజ్ఞానంతో అందరికీ అనారోగ్య సమస్యలు ఎక్కువైనాయి. కాబట్టి యోగా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారనే దాంతో పతంజలి మహర్షి గారు ముందే ఆలోచించి ఈ యోగా శాస్త్రాన్ని తీసుకొచ్చారు. దాన్ని మనం పక్కన పెట్టేసి పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడుతున్నాం. పాశ్చాత్యులేమో మన దేశ మన సంస్కృతికి ఇది చేస్తున్నారు, అలవాటు పడుతున్నారు. కాబట్టి ఈ జానకంపేట యోగా సెంటర్లో ఈరోజు యోగా క్లాస్ ఉంటుంది. జానకంపేట గ్రామ ప్రజలందరికీ ఈ యోగా క్లాస్కి వచ్చి ఆరోగ్యాన్ని పొందగలరని నమస్తే. ఓం
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఎడపల్లి మండలం జానకంపేట యోగా కేంద్రంలో యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మండల ప్రజలందరికీ అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, యశస్వి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు యుఎన్ఓలో నూట తొంభై దేశాలటువంటి సభ్యులున్నటువంటి దేశాల సంఖ్యతో నూట డెబ్బై సంఖ్య ఏకగ్రీవంగా ఆమోదించింది ఈ జూన్ ఇరవై ఒకటో తేదీని. ఈ జూన్ ఇరవై ఒకటో తేదీ యొక్క విశేషం ఏంటంటే ఈరోజు అత్యధికంగా పగలు ఉంటుంది కాబట్టి ఈ రోజును ఎంపిక చేసుకోవడం జరిగింది. దీని ద్వారా ప్రపంచానికి యోగనే యోగ ద్వారానే ఆరోగ్యము, శాంతి అన్ని సమకూరుస్తాయని చెప్పి నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి యోగా డేని ప్రజలందరూ కూడా పాటించాలని కోరుతూ భారత్ మాతాకి
జై. వందే వందే యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి.
మాతరం మాతరం.